ముందుగా మీ అందరికి కూడా కంగ్రాచులేషన్స్. ఎందుకు?
ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి.
ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నాయి.
Hall ticket
మనం
కంపెనీ వీడియోలు
ఇప్పుడు ఏం ఎగ్జామ్స్ రాస్తున్నాం?
three point
ఎప్పుడున్నాయి? ఓకే, ఈ నెంబర్ ఏమైనా ఐడియా ఉందా ఎవరికైనా? ఓకే, ఆ నెంబర్ గురించి తర్వాత డిస్కస్ చేద్దాం. ఓకే, అందరూ ఒక ఫైవ్ మినిట్స్ ఫ్రీగా ఉండండి. ఓకే, మనం పుట్టగానే జీరోలో పుడతాం, మళ్ళీ ఎప్పుడు చనిపోతాం? అందాదా
hundred
జనరల్గా హండ్రెడ్. ఇది ఇది గుర్తుంచుకోండి, హండ్రెడ్. కానీ ఈ మధ్య ఇప్పుడు మీరేమన్నారు, సిక్స్టీ లేకుంటే ఫార్టీ. ఎస్ఎస్సికి ఎన్ని సంవత్సరాలు ఉంటాయి? పదహారు, పద్నాలుగు, పదిహేను ఎస్ఎస్సి వచ్చినప్పుడు ఎస్ఎస్సి రాసేవాళ్ళం మేము. కానీ ఈ పై జీవితం చాలా వాల్యూ, విలువైనది చాలా మన జీవితం. ఉన్న ఒక్కరోజైనా ఉన్న బ్రదర్ ఫైవ్ మినిట్స్ ఏం చేస్తారు?
Toll free చేస్తున్నాను.
Toll free. అదే మనం ఇప్పుడు ఈ కంప్యూటర్ యుగం కాబట్టి చెప్పింది వెంబడే మనం వినడం కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ సిస్టంలోకి వెళ్తాం. ఏంటి అది ఏం చెప్తుంది ఏంటి అనేది ఫోన్లోకి వెళ్తాం, గూగుల్లో సెర్చ్ చేస్తాం, దాని గురించి చేస్తాం. కానీ అది ఒక ఫైవ్ మినిట్స్ పక్కన అది ఏ నెంబర్ అని ఉండాలి, జస్ట్ దాన్ని వదిలిపెడదాం. కానీ మనం రాసేది టెన్త్ క్లాస్. టెన్త్ క్లాస్ చదవడం కోసం ఎన్ని సంవత్సరాలు పట్టింది మనకు? టెన్. మాట్లాడండి, అందరు మాట్లాడండి. Ten years. Ten years మనం క్లాస్ రూమ్లో కూర్చుంటామా బయట కూర్చుంటామా?
క్లాస్కి వచ్చినప్పుడు క్లాస్ రూమ్లో, ఇంటికి వెళ్ళినప్పుడు ఇంటికాడ ప్రశాంతంగా కూర్చుంటామా, టెన్షన్ టెన్షన్గా ఉంటామా? ప్రశాంతంగా. ఇప్పుడు ఎలా ఉన్నారో అలా ఇంటికాడ కానీ ఇక్కడ కానీ బహుశా ఏదైనా మీరు ఎగ్జామ్ రాసే ఎగ్జామ్ సెంటర్లో కూడా టెన్షన్ పడుతూ పోవాల్సిన అవసరం లేదు. ఈ పది సంవత్సరాలు మీరు ఎలా కూర్చున్నారో, పది సంవత్సరాలు ఏ విధంగా అయితే మీరు ప్రిపేర్ అయ్యారో, ఏ విధమైన క్లాస్ అనే వరకే స్కూల్ అనే వరకే భయం లేకుండా ఏ విధంగా అయితే పోయిరో అదే విధంగా ప్రశాంతంగా వెళ్ళాలి. టెన్షన్లు పెట్టుకోకండి, టెన్ హడావిడి కాకండి. ప్రశాంతంగా మీరు ఏ దేవుణ్ణి నమ్ముకుంటే ఆ దేవుణ్ణి ప్రార్థించండి. మీరు లేదు ఏ మనుషులను నమ్మితే ఆ మనుషులను ప్రేయర్ చేసుకోండి, గుర్తు చేసుకోండి. అది అమ్మ నాన్న కానీ, బయట వాళ్ళు కానీ, గురువు కానీ, దైవం కానీ, ఏదైనా కానీ. ఎగ్జామ్ సెంటర్లో పోయినప్పుడు టెన్షన్గా హడావిడిగా మీరు పోతే చాలా పర్సన్ అవుతాం, చాలా టెన్షన్ ఉండదు. ఆ టెన్షన్లో మనం చదువుకునేది కూడా క్వశ్చన్ కూడా ప్రిపేర్ కాలేము, రాయలేము, చూడలేము. ఫస్ట్ మనకు వచ్చింది క్లిక్ టిక్ చేసుకొని ప్రిపేర్ రాసుకోవాలి, తర్వాత దాని గురించి ప్రయత్నం చేయాలి. కానీ ఇది రాకపోయా కదా, అది రాకపోయా అనే టెన్షన్లో మీరు పడకండి. ఇది చాలా వాల్యూ, జీరో నుండి టెన్ హండ్రెడ్ ఇయర్స్లో చాలా వాల్యూ. మధ్యాహ్నం పదహారుకు పోతాం, పద్నాలుగు పోతాం, ఇరవై పోతాం, ఇరవై ఐదు పోతామా, ఎప్పుడు పోతాం, పోయినప్పుడు పోతాం. కానీ మనం మానసికంగా మెంటల్గా ప్రిపేర్ అయ్యి, అరే నాకు మా ఎగ్జామ్ రాయకపోతే కదా, టచ్ చేయకపోతే కదా, అమ్మ నాన్న తిడుతురు కదా, డాడీ తిడుతురు కదా, ఫ్రెండ్స్ తిడుతురు కదా, టీచర్స్ అవమానపడుతురు కదా అనుకొని ఎట్టి పరిస్థితుల్లో మీ ఎస్ఎస్సి రాసే ఎగ్జామ్స్ గురించి టెం టెంప్ట్ అయ్యి టెన్షన్ అయ్యి ఎలాంటిది మానసికమైన ఒత్తిడికి గురి కావద్దు. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎట్టి పరిస్థితుల్లో మీరు మీరు మీ ఫ్రెండ్స్ కూడా చెప్పాలి. మానసిక ఒత్తిడికి గురయ్యా అనుకో, అందులో తోడు మన ఫ్రెండ్స్ కానీ మనోళ్ళు కానీ దాన్ని ఇంకా కొంచెం అది చేసి ఏమంటారు, ఇంట్లో ఏదైనా కర్రీ చేస్తే కొద్దిగా టేస్ట్ రాకుంటే ఇంకా దాంట్లో ఉప్పు లేకుంటే ఇంకేదైనా మసాలా వేస్తే టేస్ట్ మంచిగా వస్తుంది. అట్లా మన ఫ్రెండ్స్ కూడా మన మానసికంగా టెన్షన్ అయిన తర్వాత మన ఫ్రెండ్స్ కూడా ఇంత మసాలా లాగేసి దాన్ని మనం టోటల్గా ఒత్తిడికి గురి చేసి మనం ఏ ఏదో ఒకటి చేసుకుంటూ పోతాం. మీరు హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి మానసిక ఒత్తిడికి గురి కాకండి. టెన్ ఇయర్స్ మీరు క్లాస్ రూమ్లో ఏ విధంగా ఉన్నారో, అమ్మ నాన్న తను ఏ విధంగా ఉన్నారో, ఫ్రెండ్స్తో ఏ విధంగా ఉన్నారో, క్లా ఇంట్లో ఏ విధంగా ఉన్నారో అదే విధంగా ఎగ్జామ్ సెంటర్లో హాల్లోకి వెళ్ళి ప్రశాంతంగా మీ యొక్క ఎగ్జామ్ సెంటర్కి సంబంధించిన ఆ టీచర్స్ చెప్పిన దాని ఫార్మాలిటీస్ ప్రకారం ప్రిపేర్ కావాలి. హాల్ టికెట్ నెంబర్ వేసి క్వశ్చన్ చదువుకొని ఆ తర్వాత ప్రాసెస్ ఎగ్జామ్స్ రాయాలి. కానీ మానసికమైన టెన్షన్ గురయ్యి మన లై లైఫ్ మన జీవితాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోవాలి. మీరు మానసికమైన టెన్షన్కి ఏమైనా ప్రిపేర్ అవుతే ఈ నెంబర్ టోల్ ఫ్రీ నెంబర్, ఈ నెంబర్కి ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సజెషన్ కావాలన్నా వచ్చి ఇస్తారు ఎవరికైనా. ఎస్, నా నేను లేను, మా ఫ్రెండ్ ఉన్నారు, మా ఫ్రెండ్ మానసికంగా టెన్షన్ ఫీల్ అవుతుంది, కానీ చెప్పుదాం మనం. ఆ నెంబర్ చేసి మనమే అవసరం ఉంటే చేసి మాట్లాడమని చెప్పి మాట్లాడించాలి. కానీ మానసికంగా మనకైనా అదే ఈ జీవితంలో లైఫ్లో ఏం చేసుకున్నా అమ్మ నాన్నకు భయపడి, ఫ్రెండ్స్కి భయపడి, టీచర్స్కి భయపడి మీరు ఎలాంటి సూసైడ్ చేసుకునే ప్రయత్నం హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు. ఎస్, టెన్త్ ఫెయిల్ అయినా పర్వాలేదు, జీవితం బతకలేమా? మన అమ్మ నాన్న బతుకుతున్నారు కదా, మళ్ళీ రాద్దాం, మళ్ళీ ప్రయత్నం చేద్దాం, మళ్ళీ ప్రయత్నం చేద్దాం. కానీ ఏదో మార్కులు తక్కువ వచ్చినాయని, ఫెయిల్ అయినామని, అదే అయినామని, అమ్మ నాన్న అన్నారని అమ్మ నాన్నకు భయపడు, లేకుంటే నాన్నకు భయపడు, అమ్మకు భయపడు, ఫ్రెండ్స్కి భయపడు, టీచర్స్కి భయపడు, లేకుంటే పక్క ఫ్రెండ్కు ఎక్కువ మార్కులు వచ్చినా నాకు రాలేదనో ఎట్టి పరిస్థితుల్లో మీరు సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేయరు. ఒకసారి పొరపాటైన వాళ్ళు గత అనుభవాలను గురుపాఠాలుగా తీసుకొని భవిష్యత్తులో మనం ప్లాన్ చేసుకోవాలి. ఎస్, ఇప్పుడు రాలేదు, అది మా ఏది జరిగినా మన మంచి కోసమే అనుకోవాలి. తక్కువ మార్కులు వచ్చినా నెక్స్ట్ ప్రయత్నం చేద్దాం. లేదు టెన్త్లో రాలేదు, ఇంటర్లో ప్రయత్నం చేద్దాం, ఇంటర్లో రాకుండా డిగ్రీలో ప్రయత్నం చేద్దాం, ఏది లేకుండా జీవితంలో గెలుద్దాం ప్రయత్నం చేయాలి. మా క్లాస్ రూమ్లో నేను ఎస్ఎస్ చదువుతున్నప్పుడు నేను మ్యాథ్స్ ఫెయిల్, మా ఫ్రెండ్స్ పర్ఫెక్ట్ చదువుతున్నారు. నాది ఇంకి బెంచ్, మా ఫ్రెండ్స్ ముందర బెంచ్. మా ఫ్రెండ్స్ ఏ స్టే స్థాయిలో ఉంటారు అనుకున్నాను, కానీ హండ్రెడ్ పర్సెంట్ మా ఫ్రెండ్స్ మా స్థాయిలో లేరు. ఒకే ఒక ఫ్రెండు ఫారెన్ పోయిండు తప్ప ఆయన ఆర్థిక పరిస్థితులను అది అది చేసుకోను, కానీ ఎవ్వరు నా స్థాయిలో లేరు. నేను హాస్టల్ స్టూడెంట్ని, గవర్నమెంట్ హాస్టల్ స్టూడెంట్ని. కాబట్టి మనం ఎట్టి పరిస్థితుల్లో, నేను ఇప్పుడు ఒక మంచి పొజిషన్లో ఉన్నాను, మంచి పొజిషన్లో ఉన్నాను, చాలా ఉద్యమాలు చేశాను, ఎవరు అయినా నన్ను గుర్తుంచుకుంటారు. కానీ పైసలు, డబ్బు, చదువు, మార్కులు ఇవన్నీ నాకేం పనికిరాలేదు. ఇప్పుడున్న నా స్థాయికి నా స్టడీ ఏం అది లేదు. నాకు ఎస్ఎస్సి సర్టిఫికేట్ పనికి రాలేదు, ఇంటర్ సర్టిఫికేట్ పనికి రాలేదు, డిగ్రీ సర్టిఫికేట్ పనికి రాలేదు. నాకు నా స్థాయికి నేను చేస్తున్న ఫీల్డ్ కానీ, నా నాకున్న సమాజంలో నాకున్న మంచి పేర్లు కానీ. అంటే ఉదాహరణ చెప్తున్నా, మీరు కూడా రేపు ఫ్యూచర్లో ఎక్కడ ఉన్నా ఏమున్నా ఇక్కడ కాకుండా ఇంకో తానా ఇంకో తానా రిటర్న్ అవుతారు. కానీ మీ ఫ్రెండ్స్కి చెప్పండి, మీరు చెప్పండి, మీ అమ్మ నాన్న కూడా చెప్పండి. ఎస్, ఇప్పుడు కాకుండా నెక్స్ట్. కానీ మీ అమ్మ నాన్న ఏదో తిట్టారని, మీ అమ్మ అదైందని, మీ నాన్న ఇంకేమని అనుకున్నాడని, మీ చెల్లెలు, మీ అన్నను, మీ తమ్ముడు, రిలేషను, పక్కింటి వాళ్ళు ఇంకెవరైనా మనల్ని ప్రమాదాలకు గురి చేసే అవకాశం చాలా ఉంది. అంటే వాళ్ళేమో ఎదిగారు అంటే నాలాంటి వాళ్ళు సూచనలు, సలహాలు, ఉచిత సలహాలు ఇవ్వడానికి చాలామంది ఉంటారు. కానీ పార్టీ ఇంప్లిమెంటేషన్ కోసం చాలా కష్టం. అది మనం మీరు ఇంప్లిమెంటేషన్ మీరు రాసేది ఎగ్జామ్స్ ఎస్ పర్వాలేదు. నేను ఇప్పటిదాకా సారు చెప్తుంటే, మహేష్ సార్ చెప్తుంటే కొంతమందిని వెనకాల ఉండి అబ్జర్వ్ చేశాను, ఏంటి ఏం సంగతి, ఎట్లా ఉంటారు ఏంటి అనేది. అంటే మిమ్మల్ని ఇంతకుముందు కూడా వచ్చాం, అబ్జర్వేషన్ చేశాం, చాలామందిని చూశాను, చాలా సందర్భంలో చేశాం. కానీ ఏదో ఒక స్థాయిలో మనం అది ఉంటాం. మనం చదువు అంటే ఒకరికి ఒక కళ ఉంటుంది, ఒకరికి ఒక హాబీ ఉంటుంది. కానీ మనకున్నది తనకుండా, తనకున్నది నీకుండా, నీకున్నది తనకుండదు. కాబట్టి ఆ దృష్టిలో పెట్టుకొని మనం ఎట్లనో తనకు ఎటన్ అవుతాం. కాబట్టి కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ సూసైడ్ చేసుకునే ప్రయత్నం చేస్తారు, మనం చేసుకోం. కానీ మన అమ్మ నాన్న కూడా చేసుకునే ప్రమాదం ఉంది మన కోసం. కానీ మన అమ్మ నాన్న కూడా ఆ తావు ఇవ్వద్దు, ఆ ఛాయిస్ ఇవ్వద్దు. చెప్పండి, ఏం కాదు, లైఫ్లో ఎట్లయినా బతికిస్తాం మిమ్మల్ని, ఎట్లయినా బతుకుతాం. కానీ మోసాలకు గురిగాను, మానసికమైన ఒత్తిడికి గురిగాను, ఇతరులకు గురి కావద్దని చెప్పే ప్రయత్నం మీరు చేయాలి. ముఖ్యంగా అమ్మ నాన్నలు. ఈ మధ్య ఒక సంఘటన చూసారా మీరు? పేపర్లో, టీవీలలో చాలా సంఘటనలు చూస్తున్నాం మన హైదరాబాద్లో. పిల్లల కోసం తల్లిదండ్రులు, తల్లిదండ్రుల కోసం పిల్లలు సూసైడ్ చేసుకున్న అనుభవాలు. పోయి ఏం చేస్తారు? బతుకుంటే ఏదైనా చేయొచ్చు కదా. కానీ ఎట్టి పరిస్థితుల్లో మన అమ్మ నాన్నలు కూడా సూసైడ్ చేసుకునే ప్రమాదం ఉంది మన వల్ల. కానీ మన క్రమశిక్షణ మంచిగా ఉండాలి. ఎస్, మన చదువు బాగుండాలి. మనకున్న అమ్మ నాన్న పెట్టి చదువుకోవడం కోసమే, కానీ వేరే విధమైన పక్కదారులు పట్టడానికి, చెడు అలవాట్లకు గురిగానికి, చెడు ప్రమాదాలకు గురిగానికి చేయాల్సిన అవసరం లేదు. నిన్నగాక మొన్న just five days ten days కింద ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. మంచి స్టూడెంట్స్ మంచి స్టూడెంట్స్ చాలా క్లేవర్. ఏం చేసిర్రు? చిన్న వన్ ప్లస్ ఛార్జర్ దొంగతనం చేసి ఆన్లైన్లో అమ్మకానికి పెట్టారు. దొరకడానికి లేదు. మంచి క్లేవర్. మాకు స్టూడెంట్లు చూస్తే చాలా చిన్న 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 అంశాలకు మనం చెడు అలవాట్లకు అది కాకూడదు. అమ్మ నాన్న ఎంత ఇచ్చారో అంత మనం అంటాం కదా, భగవంతుడు దేవుడు ఇంకెవరో ఎవరో ఇచ్చినంతలో ఎంత ఇస్తారో అంతనే ఉంటుంది మనకు. నూనెలో చేయి పెడతాం, జనంలో చేయి పెడతాం, ఎంత అంటాలో అంతే అంటుంది. మనం ఫంక్షన్కో పెళ్ళిళ్ళకో పోతాం, ఉన్నాను పర్వాలేదు, మనకి ఎలా ఉంటే అలా. మనం అదే ఎవరి హ్యాపీ వాళ్ళు, ఆ హ్యాపీని మనం ఇబ్బందికి గురి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడే అన్నాం కదా, ఏమంటారు, మనకున్న దాంట్లో ఫ్రెండ్స్ కూడా ఎంత తోడు చేస్తారని. అంటే ఇదే కాదు ఏదైనా. కాబట్టి మనం మన ఫ్రెండ్స్ను మనం కూడా మన ఇంట్లో ఎలా ఉంటామో, మనం ఎక్కడ ఉంటామో, ఎలా ఉంటామో ఆ విధంగా ఉండేదానికోసం ప్రయత్నం చేయాలి.
నిన్నగాక మొన్న హబ్సిగూడలో చూసాం, ఇద్దరు పిల్లలు భార్య భర్తలు సూసైడ్ చేసుకున్నారు. ఆయన ఎవరు? మంచి నారాయణ కాలేజీ లెక్చరర్. ఆయన కూడా ఎక్కడో కాదు, మా ఊరు పక్కనే, జస్ట్ మాది కల్వకుర్తి పక్కన, శ్రీశైలం పోయేది కల్వకుర్తి పక్కన మొక్కురాలు. మంచి స్థాయి, ఆస్తి లేదా బాగుంది, అప్పుల పాలయ్యాడు. ఎందుకోసం అయ్యాడు? పిల్లల ఫీజులు కట్టలేక, తను అంటే పిల్లల ఫీజులు కట్టలేక, రూమ్ కిరాయిలు కట్టలేక. అది ఎందుకు? మనం ఏ స్థాయిలో ఎంతలో ఉంటాం అంతే ఉందాం. మంచి క్లాస్గా ఉండాలి, ఎంజాయ్ చేయాలి అనేది లేదు కదా. మన చుట్టుపక్కల చూస్తే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి, కానీ మనం ఎంత మన అమ్మ నాన్న కష్టానికి మనకు మన సామర్థ్యాన్ని బట్టి మనం ఆ విధమైన మానసికంగా మనం ప్రిపేర్ కావాలి. మానసికంగా ప్రిపేర్ అయ్యి దేనికి ప్రిపేర్ కావాలి? ఎస్, ఎట్లుంటే అట్లా ఉంటాం చాలు జీవితంలో. మనం ఏ కోట్లు రావాలని లేదు, లక్షలు రావాలని లేదు, మన జీవితంలో కో పక్క వాళ్ళతో కన్నా మనం అది చేయాలని లేదు, పక్క వాళ్ళు మటన్ తింటే మనం మటన్ తినాలని లేదు, పక్క వాళ్ళు మంచి బంగారం వేసుకున్నారు మనం బంగారం వేసుకోవాలని లేదు. ఎస్, ఎట్లున్నా మన టాలెంట్ వాళ్ళ టాలెంట్ మళ్ళీ పోలిక ఉండదు. ఎస్, మన చాలు మన టాలెంట్. కాబట్టి అలాంటి మానసికమైన ఒత్తిడికి గురి కాకండి. ఎస్ఎస్సి మీరు ఎగ్జామ్ రాసి హాల్లో పోయేటప్పుడు రోజు క్లాస్ రూమ్లో ఏ విధంగా ఉంటారో, మీ ఫ్రెండ్స్తో ఏ విధంగా ఉంటారో, అమ్మ నాన్నతో ఏ విధంగా ఉంటారో అదే విధంగా క్లాస్ ఎగ్జామ్ హాల్ సెంటర్లోకి వెళ్ళండి, ఎగ్జామ్ రాయండి. గంటల తరబడి రాత్రులు నిద్రలు మాని, తిండి మాని, అది చేసి పెద్దగా రిస్క్ తీసుకోకండి. ఉన్న కొద్ది టైంలోనైనా ఇది మైండ్ మనం ఏమంటారు, మన మైండ్ ఇన్నే ఉంటుంది, బాడీ ఇన్నే ఉంటుంది, కానీ ఇక్కడ ఈ మైండ్ ఇంటికి పోతే ఏం చేయాలి, అమ్మ నాన్న ఏం కూర చేసారో, లేకుంటే ఫ్రెండ్స్ ఏం చేసారో, ఇంకో ఫంక్షన్ ఏముందో, లేకుంటే ఇంకేదైనా ఉందా అని ఈ దీని ఈ మైండ్ మనల్ని ఉండనీయదు నిలకడగా. కాబట్టి రా చదువుకునేటప్పుడు చేస్తున్నప్పుడు ఎంత టైం ఇవ్వగలుగుతారో ఆ టైంలో అది పర్ఫెక్ట్గా మీరు అది చేసుకోండి, ఆ పర్ఫెక్ట్గా చదవండి, చదివిన దాన్ని ప్లాన్ చేసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో మీరు మానసికమైన ఒత్తిడికి గురయ్యి మీరు మీ అమ్మ నాన్నలు అంటే మనం అని కాదు, మన ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఉన్నోళ్ళతో పాటు మనం ఏం కావు, కానీ మన ఫ్రెండ్స్ కూడా మనం కాపాడుకోవాలి. మానవ సంబంధాలు చాలా విలువైనవి. ఏదో ఒక సందర్భంలో ఏదో ఒక ఒకరు మనకు సపోర్ట్ చేయగలుగుతారు, అక్కడ నుండి కాకపోతే ఇంకెక్కడ నుండి అయినా. కాబట్టి ఆ మానసికమైన ఆ సహాయ సహాయ సహకారం మనం తీసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లో మీరు సూసైడ్ చేసుకోకండి, ధైర్యంగా ఉండండి. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంటే మహేష్ సార్కి చెప్పండి, మాకు చెప్పండి, మేము వస్తాం, మీ అమ్మ నాన్నతో మాట్లాడతాం, మీతో మాట్లాడతాం. ఎగ్జామ్ సెంటర్లో ఆల్ మీరు డిబార్ అయినా పర్వాలేదు, ఎలగొట్టినా పర్వాలేదు, వచ్చిన కాడికి రాయండి, టెన్షన్ పడకండి, అమ్మ నాన్న టెన్షన్ పెట్టకండి. ఎట్టి పరిస్థితుల్లో మీరు సూసైడ్ చేసుకునే స్థాయికి వెళ్ళకండి, మన అమ్మ నాన్నలు సూసైడ్ చేసుకునే స్థాయికి వెళ్ళకండి. మంది మాటలు విని మనం కూడా పోతే మళ్ళీ వచ్చే వరకు ఇల్లాగమైందని నోటి సామెత ఉంది ఊర్లలో ఉండేటోళ్ళు తెలుస్తుంది. ఎవరో మాటలు చెప్పి ఏదో చెప్పిరని చెప్పి మనం మన జీవితాలను మన లైఫ్ను వృధా చేసుకోకండి, వేస్ట్ చేసుకోకండి. చాలా ఏదో సాధించగలుగుతాం, ఎంతలైనా అంత రేపు ఫ్యూచర్లో కూడా. కాబట్టి మన ఎస్ఎస్ ఎగ్జామ్స్ ఆ విధంగా మీరు రాస్తారని all the best, best of luck చెప్తూ మన మీకు మీ అమ్మ నాన్నలకు మంచి పేరు దాన్ని, మన సార్కు మీ క్లాస్ రూమ్లో టీచర్లకు ప్రాంతానికి పుట్టిన ప్రాంతానికి అందరికీ కూడా మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ మీరు ఆ విధమైన మానసిక ఒత్తిడికి కాకుండా మానసికంగా మంచి పటిష్టంగా బలంగా మీ మైండ్ను ప్రిపేర్ చేసుకొని ఎస్ఎస్సి ఎగ్జామ్స్ రాసి మంచి రిజల్ట్ తెచ్చుకోండి. హండ్రెడ్ పర్సెంట్ ఏమవుతుంది, హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు ఏం అవసరం లేదు, పక్కోళ్ళకన్నా బెటర్గా తెచ్చుకుందాం, బెటర్గా వస్తే చాలు. కాబట్టి ఆ టైప్ ఆఫ్ మీరు కృషి చేస్తారని కోరుకుంటూ మీ అందరూ కూడా మరొకసారి thanks తెలియజేస్తూ thank you. Maximum.